ఎన్నికల లబ్ధి కోసం కేంద్ర మంత్రి బండి సంజయ్ మతతత్వాన్ని ప్రోత్సహిస్తున్నారని ప్రభుత్వ విప్ vemulawada mla adi srinivas అన్నారు. సమాజంలో విభజన తీసుకొచ్చి రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నిస్తున్నారని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీని పాకిస్తాన్తో పోల్చి మాట్లాడటాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. పాకిస్తాన్తో రెండుసార్లు యుద్ధం చేసి గెలిచింది కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే అని తెలిపారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ముస్లింలను బీసీల్లో చేర్చలేదా అని నిలదీశారు adi srinivas.
లబ్ధి కొరకే బండి సంజయ్ గారు మతాన్ని అడ్డు పెట్టుకొని ఇష్టానుసారంగా మాట్లాడుతున్నటువంటి సందర్భం చూస్తే సమాజంలో విడదీయాలని చెప్పని విభజన తీసుకొచ్చి రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భాన్ని పట్టభద్రులందరూ కూడా, ప్రజలందరూ కూడా, ప్రజాస్వామికవాదులందరూ కూడా తీవ్రంగా ఖండించవలసిన అవసరం ఉన్నటువంటి సందర్భంలో ఇండియా పాకిస్తాన్ క్రికెట్ ఆటను కూడా రాజకీయంగా మలుచుకునే ప్రయత్నం చేయడాన్ని తీవ్రంగా ఈ సందర్భంగా తప్పుపడుతూ, గతంలో పాకిస్తాన్ను రెండు సార్లు యుద్ధంలో ఓడగొట్టింది కాంగ్రెస్ పార్టీ, బంగ్లాదేశ్ను పాకిస్తాన్ నుంచి విడదీసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో శ్రీమతి ఇందిరాగాంధీ గారి నాయకత్వంలో. చరిత్ర ఈ విధంగా ఉంటే ఏ స్వాతంత్ర ఉద్యమంలో భారతీయ జనతా పార్టీ ఏ ఒక్క నాయకుడైనా ఏ ఒక్క నాయకుడైనా దేశం కోసం త్యాగం చేసినటువంటి వ్యక్తి పేరు చెప్పగలుగుతారా మీరు బండి సంజయ్ గారిని అడుగుతున్నా. ఈరోజు మతాన్ని అడ్డు పెట్టుకొని ఈరోజు కేంద్ర మంత్రిగా మీరు ఉన్నారే, ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు ఏ విధంగా గెలవాలి గెలవాలని చెప్పని మతాన్ని అడ్డు పెట్టుకునే విధంగా మీరు మాట్లాడేటువంటి మాటలు ఎంతవరకు సహేతుకం?